తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు గలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
ఈ.
శ్రీరామదూత హనుమాన్ కి జై, పుత్ర హనుమాన్ కి జై, కోదండ రాముల వారికి అయోధ్య రామ వారికి సీతారామ స్వామికి కోదండ రామ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది నీరాజనం సమర్పయామి.
తీర్థం ప్రదానం సమర్పయామి.
పదార్థఫలప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ నమః. అనుగ్రహానుకూల చట్టమిది నీరాజనం సమర్పయామి. యాఫలైర్యబలాపయాచ బ్రహ్మణే ప్రదాస్తానమందు సుమూర్త కింద పెట్టేసి చూపించి మళ్ళీ చేతికి తీసుకో. నమో బ్రహ్మణే దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ. ఇప్పుడు అందరికి చూపించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్లా కొద్దిగా పైకి స్వామి, అందరు తీసుకో అన్న మిత్రులారా.
ముందు అందం. జై శ్రీరామ్. రామచంద్ర స్వామి దేవత గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ పండుగ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు విశ్వావసునామ సంవత్సర చైత్రమాసం శుద్ధ నవమి అనగా శ్రీరామనవమి పండుగ సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని శివాలయం సర్కిల్ నందు జై శ్రీరామ భక్త బృందం దశమందం బ్రదర్స్ వారి యొక్క ఆధ్వర్యంలో భక్తాదులకు వడపప్పు, పానకం, దోసకాయ ప్రసాద రూపంలో పంపిణీ చేస్తున్నాము. సదరు రామ భక్తులు, హనుమ భక్తులు, సనాతన ధర్మ భక్తులు అందరూ కూడా వచ్చేసి రాముల వారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి రాముల వారి యొక్క కృపా కటాక్షములు పొందగలరని ఆశిస్తున్నాము. ఇట్లు జై శ్రీ రామ భక్త బృందం దశమందం బ్రదర్స్ ప్రొద్దుటూరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రొద్దుటూరు ప్రజలకు భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రొద్దుటూరు బీజేపీ పట్టణ కార్యదర్శిని. ఈరోజు మన దశమందం బ్రదర్స్ వారు శ్రీరామి శ్రీరామనవమి పర్వదినాన ప్రసాద మూలకంగా ఇక్కడ చేస్తూ ఉన్నారు, కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వారికి మరియు వారికి దీనికి సహకరించిన దాతలకు మరియు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరియు అనుదినము పర్యవేక్షించుతూ మా ఏకే ఏకేటీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీరామ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ దశమందం బ్రదర్స్ శ్రీరామ భక్త బృందం మరియు గో సంరక్షణ సమితి సభ్యులం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పట్టణంలోని నా స్నేహితులు, మా యొక్క శ్రేయోభిలాసులు, శ్రీరామ భక్తులు, హైందవ సోదరులు అందరూ కలుసుకొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగ గర్వంగా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి భక్తునికి మా యొక్క
జై శ్రీరామ్ ప్రసాదాన్ని స్వీకరించండి.
మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ శ్రీరామచంద్రుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. పొద్దుటూరు ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ దశమందం బాబు వారి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈరోజు శివాలయం సెంటర్లో దోసకాయ, పానకము, వడపప్పు పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ఈ కార్యక్రమాన్ని సహకరించిన పెద్దలకు, ప్రతి ఒక్కరికి దాతలు, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.
ప్రొద్దుటూరు పుర ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. AKTV వారికి ధన్యవాదాలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు ప్రజలందరికీ, AKTV NEWS వారికి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా గోసేవా సమితి ప్రొద్దుటూరు బొల్లవరం గోశాల మా ప్రెసిడెంట్ గారు శివనాగిరెడ్డి గారు ఆధ్వర్యంలో, దశమందం బ్రదర్స్ ఆధ్వర్యంలో ప్రసాదము,
వితరణ చే.
పానకము,
పానకము, ఏం చెప్పాలి, తీర్థ ప్రసాదాలు అన్నీ అందజేయబడుతుంది.
తీర్థప్రసాదాలు.
ఇట్లు గోసేవ సమితి ప్రొద్దుటూరు. చెప్పు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రొద్దుటూరులో శ్రీరామనవమి పండుగ సందర్భంగా శివాలయం సర్కిల్లో ఈరోజు పానకము, మన ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. దాతలతో సహా సహకరించిన దాతలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. దశమందం బ్రదర్స్ గో సంరక్షణ సమితి అధ్యక్షుడు శివనాగిరెడ్డి మాట్లాడుతున్నా. ట్రెజరర్, మన ట్రెజరర్ ఈయన ప్రతాపు, ఈయన రామ శివశక్తి ప్రశాంత్, దక్షమందం బాబు, శేఖర్ బృందం అంతా కలిపి ఈరోజు ప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏకే వారికి ప్రత్యేకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటా జై శ్రీరామ్, జై గోమాత.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఆర్ఎస్ఎస్ మన దశమందం బాబు గారికి, సూర్యన్న గారికి మరియు ఈ ఆర్ఎస్ఎస్ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారములు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై.
ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ అంటే హిందువులకు చాలా పవిత్రమైన పండుగ. ఈ పవిత్రమైన పండుగను ప్రతి ఒక్కరూ హిందువుగా గుర్తించుకుని హిందుత్వం గురించి, మన హిందూ సాంప్రదాయం గురించి, హిందువులు ఎలా ఉండాలి, హిందువులు ఎవరికి ఎవరికి సహాయ సహకారాలు అందిస్తున్నారు, దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా మన హిందుత్వాన్ని మర్చిపోకుండా, ఇదే కాకుండా దశమందం బాబు గారు ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. దీన్ని బట్టి నా సొల్యూషన్ ఏమంటే, ఒక్కటి నా విన్నపము, ఒక మనవి, స్నానం చేసి బొట్టు పెట్టుకోవాలనేది రూల్ ఏం లేదు. ఎప్పుడూ కూడా ఉదయం లేవగానే మన ఇంట్లో ఆడవాళ్ళను కూడా నుదుట బొట్టు లేకోకుండా మనం చూడలేము, బొట్టు పెట్టుకోమని చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హిందూ అనేవాళ్ళు మనం హిందువు అని అనిపించుకునేదానికి తెల్లవారుతానే మొహం కడుక్కొని నుదుట బొట్టు పెట్టుకొని మనం హిందువులము, మన హిందూ సాంప్రదాయం ఎలా ఉండాలి, హిందువులం ఎలా నడుచుకోవాలి, హిందువులు ఎవరికి ఎవరికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా కాపాడుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదంతో ఈరోజు మన దస్మందం బాబు వారి బ్రదర్సు కార్యక్రమాన్ని పానకము బ్యాళ్ళు పంజారం చేస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారు వారి మిత్రమండలి సూరి గారు, నాగేశ్వరరావు గారు, నా ఈశ్వరుడి గారు, వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమంలో ముఖ్యంగా శ్రీరాముల నవమి అంటే రాముల వారు రాజ్య పరిపాలన ఏ విధంగా చేశాడు, ఆ విధంగానే శ్రీరామరాజ్యం నడవాలనే ధ్యేయంతో ఈరోజు రాముల వారిని గుర్తించుకుంటూ శ్రీరామ నవమి నవమిని మన వాళ్ళందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. దానికి కాను మనం కూడా చేయూతనిచ్చి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు భక్తులు మన హిందువులు ఐకమత్యంతో చేస్తే ఏ కార్యక్రమాన్నైనా సాధించగలుగుతాం, సాధిస్తాం. ఈరోజు నిదర్శనం కూడా మనకు అన్ని విధాలా జరుగుతోంది. ఇప్పుడు మనం కూడా హిందూ ఐక్యత అనేది తప్పకుండా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా వారికి, ఏకేకే ఏకే న్యూస్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్, జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.